ఇప్పుడు నేను చెప్పే విషయాల్లో మీరు ఏదో ఒకప్పుడు ఫేస్ చేసే ఉంటారు. అందులో మొదటిది, మీ దగ్గర డబ్బు లేదని చెప్పడం. డబ్బు లేదని చెప్పడం ద్వారా మననే చులకనగా చూస్తారు. వీడు ఎప్పుడు డబ్బు లేదు డబ్బు లేదని అంటారనేసి చులకనగా చూస్తారు. సెకండ్ వన్ వచ్చేసి మన బాధల్ని వేరే వాళ్ళకి షేర్ చేయడం. మన బాధల్ని షేర్ చేస్తే దానికి సొల్యూషన్ చెప్పకపోగా మన మీదనే జోక్స్ వేసి నవ్వుకుంటారు. థర్డ్ వన్ వచ్చేసి ఇంట్లో జరిగే విషయాలు కానీ గొడవలు కానీ బయటి వ్యక్తులకు చెప్పొద్దు. ఎందుకంటే మన గొడవలు చెప్పామనుకోండి, ఇంట్లోనే వాళ్ళకు వాల్యూ లేదు అనేసి మనకు వాల్యూ ఇవ్వడం తగ్గిస్తారు కాబట్టి. ఫోర్త్ వన్ వచ్చేసి మన దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పొద్దు. డబ్బులు ఉన్నాయని చెప్పామనుకోండి, వాళ్ళ అవసరాలకి డబ్బులు అడుగుతూనే ఉంటారు. మనం తిరిగి అడిగామనుకోండి, మనం కంటవుతాం తప్ప తిరిగి డబ్బులు మాత్రం వసూలు చేసుకోలేం. తిరిగి అడిగితే శత్రుత్వం తప్ప ఏమీ మిగలదు. కాబట్టి డబ్బులు ఉన్నాయని చెప్పొద్దు. ఫిఫ్త్ వన్ వచ్చేసి మనం ఎదిగేటప్పుడు ఎలా ఎదుగుతున్నాం అనేసి ప్లాన్ మాత్రం వాళ్ళకి పక్క వాళ్ళకి చెప్పొద్దు. మనం ఎదుగుతున్నామంటే పక్కన వ్యక్తులు కుళ్ళుకోవడం తప్ప ఎదగకుండా కిందికి లాగేస్తారు తప్ప మనం ఎదగటానికి సలహాలు మాత్రం ఇవ్వరు. ఈ అన్నింటిలో మీరు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒకటి ఫేస్ చేసే ఉంటారు. ఫేస్ చేస్తే కనుక ఒక ఎస్ అనేసి కామెంట్ చేయండి.